హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. ఈరోజు high ప్రోటీన్ ఉన్న 4 chat recipes చూపిస్తున్నా అండి. మా పిల్లలకి రెగ్యులర్గా ఇలాంటివే చేసిస్తాను అనమాట ఈవినింగ్ snacks కింద. అత్యంత బలాన్ని ఇస్తాయి. ఎదిగే పిల్లలకైతే మరీ బాగుంటుందండి. మరి ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇదేమో కాబూలీ శనగలు అంటాం కదా, లేదా చిక్ పీస్ అంటాం అవన్నమాట. వాటిని ముందుగానే రాత్రి నీళ్ళలో నానబెట్టి ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత ఒక పాన్ పెట్టుకొని అందులోని 1 టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, కొంచెం సాల్టు, తర్వాత 1 టీ స్పూను షుగరు, అన్ని మసాలాలు వేసి నూనెలో వేయించాలి. అవి మాడిపోకుండా కొంచెం వాటర్ కలిపి వేయించుకుంటే సరిపోతుంది. అవి వేగిన తర్వాత వాటిలోని మనం ఉడికించి పెట్టుకున్న కాబూలీ శనగల్ని వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మూత పెట్టి ఒక 3 to 4 minutes ఉడికించుకోవాలి, ఆ మసాలాలన్నీ ఆ శనగలకు పట్టేలాగా. అవి ఉడికిన తర్వాత వాటిని పక్కన పెట్టుకొని మళ్ళీ ప్యాన్ పెట్టి దాంట్లోని బంగాళదుంపల్ని కొంచెం క్యూబ్స్లా కట్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. దాంట్లోని కారం, సాల్టు జల్లుకొని వాటిని కూడా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చాట్ ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో ఫస్ట్గా ఫ్రై చేసిన బంగాళదుంప ముక్కలు, తర్వాత మనం ప్రిపేర్ చేసిన శనగల చాటు వేయాలి. తర్వాత అందులో ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్న టమాటోస్, దాని మీదనేమో కొంచెం గ్రీన్ చట్నీ వేయాలి. గ్రీన్ చట్నీ అంటే కొత్తిమీర, చిల్లీస్ అండ్ లెమన్ కలిపి మిక్సీ పట్టుకోవడం అనమాట. దాని మీద ఇంకా ఇష్టమైతే మీకు దగ్గర టమాటా సాస్ ఉంటే అది వేసుకోవాలి. అప్పుడు లాస్ట్గా లెమన్ పిండేసుకొని దాని తర్వాత కొంచెం చిల్లీ పౌడర్ స్ప్రింకిల్ చేసుకొని, అలాగే కాస్త చాట్ మసాలా కూడా ఉంటే అది కూడా వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి కొంచెం ఏదైనా సేవ్ తోటి గార్నిష్ చేసుకుంటే చాట్ రెడీ. మరి ఇంక ఇప్పుడు అందరూ మెచ్చే నచ్చే హాట్ చాట్ చూసేద్దాం. ఇది నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తానండి. మంచి టేస్టీగా ఉంటుంది. అంటే హాట్ చాట్ అంటే బండి మీద అమ్ముతారు కదా, అది చాలా టేస్టీగా ఉంటుంది, అందరూ ఇష్టపడతారు. నేను చేసింది కూడా అదే టేస్ట్లో వస్తుందండి. దీనికోసం కూడా ముందుగా ఒక కప్పు బఠానీ ఒక 8 అవర్స్ నానబెట్టుకొని మెత్తగా ఉడికించి పెట్టుకోవాలి, కాస్త సాల్ట్ వేసి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఒక 5-6 లవంగాల్ని పొడిలాగా చేసుకొని ఆ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత మెత్తగా ఉడికించిన బఠానీని వేసి వాటిలో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. అందులో కొన్ని బఠానీలు స్మాష్ చేసి వేసుకుంటే మనకి గ్రేవీ అనేది థిక్గా వస్తుంది. అలా చేయాలన్నమాట. ఆ తర్వాత ఇది ఒక 2 నిమిషాలు ఇలా ఉడికిన తర్వాత అందులోని ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక 1 tea spoon red chilli powder వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసి కలిపిన తర్వాత ఇది కూడా ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. దీని తర్వాత ఏమో మనకి ఆ గ్రేవీ లాగా చిక్కగా రావడానికి దీనికి ఏం చేస్తానంటే ప్లస్ టేస్ట్ కోసం కూడా అనమాట, ఒకే ఒక టీ స్పూను శనగపిండి తీసుకొని వాటర్లో మిక్స్ చేసి దాన్ని ఆ మిశ్రమాన్ని ఈ బఠానీలో వేసి బాగా కలుపుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తర్వాత ఆ బఠానీ గ్రేవీ కూడా థిక్గా వస్తుందన్నమాట. అలా ఒక నిమిషం పాటు కలుపుకొని ఇక దించేయాలి. ఇప్పుడు చాట్ ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు ఈ ప్రిపేర్ చేసుకున్న బఠానీ మిశ్రమాన్ని కప్పుల్లో ఫస్ట్ సర్వ్ చేసుకోవాలి. ఆ తర్వాత దాంట్లో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, ఇంకా చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటోస్ వేయాలి ఫస్ట్. నేనైతే వారంలో ఒక 4 రోజులు ఇలాంటివే చేసి పెడతానండి, రకరకాల chats. ఇంకా నేను రాజ్మా తోటి, సోయాతో కూడా ఆ వెరైటీస్ కూడా చేస్తూ ఉంటాను. మా పిల్లలు ఎన్నిసార్లు చేసి పెట్టినా బోర్గా అసలు ఫీల్ అవ్వరు, చాలా ఇష్టంగా తింటారండి. వీటి వల్ల బయట snacks కూడా వాళ్ళు అసలు అడగరనమాట. అవి ఇస్తాము కానీ చాలా తక్కువ బయటవి ఇవ్వడం. ఇప్పుడు అవి వేసిన తర్వాత దాని మీద కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, అలాగే కొంచెం చాట్ మసాలా స్ప్రింకిల్ చేసుకోవాలి. తర్వాత మరింత టేస్ట్ యాడ్ అవ్వాలంటే చాట్కి లెమన్ అనేది కంపల్సరీ.
లెమన్ కూడా వేసుకొని తర్వాత మీ దగ్గర ఏదైనా సేవ్ ఉంటే, అంటే కారపూసలా ఉంటాయి కదా అలాంటివి, ఇదైతే ఆప్షనల్. లేదు మీకు ఇంకా ఇందులో సమోసా కూడా యాడ్ చేసుకోవచ్చు, అది ఇంకా మంచి టేస్టీగా ఉంటుంది. ముందు సమోసాని కాస్త ఇలా క్రష్ చేసి వేసి తర్వాత ఈ చాట్ అంతా వేసి ప్రిపేర్ చేసేసుకోవడమే, అది సమోసా చాట్ అనమాట. లేదు ఇలా సింపుల్గా బఠానీ చాట్ ఇలా చేసేసుకోవడం అండి. దాని మీద కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే tasty tasty hot chaat ready. ఇది పిల్లల కోసమనే కాదండి, ఏ ఒకవేళ వెయిట్ లాస్ ప్లానింగ్లో ఉన్న వాళ్ళైనా సరే వీటిని ఏ డిన్నర్ రెసిపీగా అయినా కూడా తీసేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతాయి, టేస్టీగా ఉంటాయి, ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్. మరి మీరు ట్రై చేస్తారా? మరి దీని నెక్స్ట్ ఏమో ఎన్నో పోషకాలు ఉండే నల్ల శనగలు, మామూలు దేశవాళీ శనగలు అంటారు కదండి, వాటితో చాట్ అన్నమాట. ఇది కూడా టేస్ట్కి ఏమీ తీసిపోదు. ఈ చాట్ కూడా సేమ్ శనగల్ని ఒక 8 అవర్స్ సేపు నానబెట్టి తర్వాత వాష్ చేసుకుని కాస్త ఉప్పేసి బాగా మెత్తగా ఉడికించి రెడీ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దీనికి సన్నగా తరిగిన అల్లాన్ని వేసుకోవాలన్నమాట. చూడ్డానికి చాట్ రెసిపీస్ అన్నీ ఒకేలా ఉన్నా కూడా వాటిలో వేసే కొన్ని కొన్ని మసాలాల వల్ల వాటి టేస్ట్ మారుతూ ఉంటుంది. అలా చేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఆ శనగలు పెద్ద శనగలకైతే ఒకలా చేశాను, హాట్ చాట్కి అయితే ఇంకోలా చేశాను, ఇప్పుడు దీనికి కొన్ని ఇంకోలా చేశాను అనమాట. ఈ చాట్కి అయితే అల్లం అయితే వేయాలి. తర్వాత ఒక tea spoon red chilli powder, half tea spoon ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి ఒకసారి వేయించుకోవాలి. దీని తర్వాత ఏమో ఒక అర టీ స్పూను షుగర్ పౌడర్ లేదా షుగర్ అది కూడా వేసి కలుపుకోవాలండి. ఇది మసాలాలు అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మసాలాలు మాడిపోకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వేయించుకుంటే మనకి, ఎందుకంటే తొందరగా ఈ మసాలాలు మాడిపోతాయి, దానికోసం కొంచెం వాటర్ వేసి వేయించుకుంటే బాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు బాగా మెత్తగా ఉడికించుకున్న శనగలను తీసుకొని వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. సగం శనగలు వేసుకొని మిగిలిన సగాన్ని బాగా స్మాష్ చేసి ఆ తర్వాత కలుపుకోవాలండి. అప్పుడు మనకి కొంచెం థిక్గా గ్రేవీ లాగా వస్తుంది అన్నమాట. వీటి పని కొంచెం త్వరగా అవ్వాలి అంటే మార్నింగ్ మనం రైస్ కుక్కర్ అది పెట్టుకుంటాం కదండి, అప్పుడే ఇవి కూడా ఉడికించి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఈవినింగ్ తొందరగా ప్రిపేర్ చేసి పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే అలానే చేస్తుంటాను. రైస్తో పాటు వీటిని కూడా సపరేట్గా పెట్టేసి ఉడికించేసి ఉంచేసుకుంటా. అప్పుడు ఈవినింగ్ వెంటనే ఇలాగా చాట్ చేసి ఇచ్చేస్తాను అనమాట. మనకి కూడా పని సులువుగా అయిపోతుంది. ఇప్పుడు దాంట్లోని కొంచెం టమాటా సాస్ యాడ్ చేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ చాట్ ప్రిపరేషన్ అనమాట. ముందుగా ఒక కప్ తీసుకొని అందులోని ఈ శనగలను వేసి దానిపైన కొన్ని ఆనియన్స్, కొంచెం చాట్ మసాలా, అలాగే చిన్నగా చాప్ చేసుకున్న టమాటోస్, చాట్కి టేస్ట్ని అందించే లెమన్, ఇంకా గార్నిష్ కోసం కొత్తిమీర. Chat ready. దీని నెక్స్ట్ ఏమో మంచి టైం పాస్ ఇచ్చే పల్లీ చాట్ అనమాట. పల్లీలు మామూలుగానే టేస్టు, దాన్ని చాట్ చేసుకుని తింటే ఇంకా దాని టేస్ట్ వేరే లెవెల్ అనమాట. దీనికోసం ఒక కప్పు పల్లీలను తీసుకొని మీరు కడాయిలోనైనా ఫ్రై చేసుకోవచ్చు, లేదా ఇలా ఓవెన్ ఉంటే ఓవెన్లో కూడా వేసేసి ఫ్రై చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఆయిల్తో కాదండి, ఇలా డీప్ ఫ్రై కాకుండా మామూలు ఫ్రై చేసుకోవాలి. కావాలంటే మీరు ఆయిల్లో కూడా వేసి చేసుకోవచ్చు, అది అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేనైతే మామూలు డ్రై రోస్ట్ చేస్తున్నాను. పల్లీలని మైక్రోవేవ్లోని 3 మినిట్స్ టైమర్ పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలి. ఈ ఓవెన్లో అయితే ఈవెన్గా వేగుతాయండి, చాలా త్వరగా కూడా వేగిపోతాయి అన్నమాట. లేదంటే మీరు మామూలుగా పాన్లో వేసుకొని మామూలుగా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు వేగిన పల్లీలను తీసుకొని చల్లార్చుకోవాలి. దీనికి కూడా స్టవ్ మీద పాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఇప్పుడు అందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక half tea spoon red chilli powder, కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. అందులోని ఇప్పుడు డ్రై రోస్ట్ చేసిన ఈ పల్లీలన్నింటినీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. నేనైతే పొట్టుతోటే వేస్తున్నానండి. మనం ఎప్పుడైనా పల్లీలని పొట్టుతో తింటే ఇంకొంచెం మనకి ఫైబర్ అది యాడ్ అవుతుంది, మంచిది. మీరు కావాలంటే పొట్టు తీసి కూడా చేసుకోవచ్చు. అంతేనండి. తర్వాత ఇప్పుడు చాట్ ప్రిపరేషన్ అనమాట. ఒక కప్ తీసుకొని ఈ వేయించిన పల్లీలను వేసి అందులోని చిన్నగా తరిగిన ఆనియన్స్, ఇంకా అంతే చిన్నగా తరిగిన టమాటోస్. ఇవి లేకుండా ఏ చాట్ రెసిపీ ఉండదండి. ఇంకా ఉంటే మీ దగ్గర కీరా కూడా, వాటిని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇప్పుడు దాని మీద కొంచెం చిల్లీ పౌడర్, కాస్త చాట్ మసాలా, ఇంకా లెమన్ పిండేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తినేసి ఎంజాయ్ చేసేయడమే. మరి టేస్టీ టేస్టీ 4 chat recipes చూపించానండి. ఇంకా నేను కొన్ని చేస్తూనే ఉంటాను, ఇంకా చాలా వెరైటీస్ అవి కూడా ఇంకా ముందు వీడియోల్లో అప్లోడ్ చేస్తాను అండి.